చంద్రారెడ్డి గారు, ఈరోజు మీరు మంగమూరు గ్రామానికి రావడం జరిగింది మీ సభ్యులతోటి.
నమస్కారం అండి.
హైందవ శంఖారావం అనే పేరుతోటి మీరు ఐదో తారీఖు విజయవాడలో ఒక ఐదు లక్షల మందితోటి సుమారు ఒంగోలు నుంచి ఒక ఇరవై బస్సులు పైగా వేసి, అలాగే పల్లెటూళ్ళు కూడా ఎవరన్నా సుముఖతగా ఉంటే ఒక నలభై మంది యాభై మంది సుముఖతగా ఉంటే పల్లెటూళ్ళు కూడా మీరు బస్సులు పంపించి ఈ హైందవ శంఖారావం అనే పేరుతోటి ఇప్పుడు అవసరం ఏమొచ్చింది అంటే, ఇంతకుముందు చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి విశ్వహిందూ పరిషత్ ద్వారా. ప్రత్యేకంగా మీ ఈ కార్యక్రమాన్ని మీరు చేయటానికి గల కారణం ఏంటో మా మంగమూరు గ్రామస్తులకు తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా తెలుసుకొని ఇది మన ధర్మం, ఇది మన ధర్మం కోసం రావాలని వాళ్ళు కూడా భావిస్తారు. కాబట్టి వాళ్ళ కోసం మేము ఈ ప్రశ్న ఇంటర్వ్యూ చేస్తున్నామండి.
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. హిందువులు పరిస్థితి అస్సలు బాగలేదు ఇప్పుడు. అలాగే హిందూ దేవాలయ పరిస్థితి అస్సలు బాగలేదు. మన హిందూ దేవాలయం మీద ప్రతిరోజు ఎక్కడొకట దాడులు చేస్తూనే ఉన్నారు. మనం రీసెంట్గా మీరు బంగ్లాదేశ్లో చూశారు, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళని అరెస్ట్ చేశారు. తర్వాత పోతే మనకి కాశీలో ఎన్నో దేవాలయాలు మనల్ని నేలమట్టం చేసి వాళ్ళు మసీదులు కట్టుకున్నారు. ఇలా ఒక్కొక్కటి మనం చాలా ఉండే దేశంలో చూస్తే ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాం హిందువులు. హిందువులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి హిందువులను ఐక్యం చేస్తే ఈ ప్రపంచంలో హిందువుల్ని ఎవరు కూడా ఎదిరించలేరు. ఆ యొక్క సంకల్పంతోనే మేము రేపు జనవరి ఐదో తారీఖు విజయవాడలో హైందవ శంఖారావం పేరుతో భారీ ఎత్తున దాదాపు ఒక ఐదు లక్షల మందితో భారీ సభ నిర్వహిస్తున్నాము. ఈ సభ చేయడానికి కారణాలు ఏంటంటే, మనకి మీకు ఒక కరపత్రంగా అందిస్తున్నాము. దీంట్లో పది రకాల డిమాండ్స్ ఉన్నాయి. దేవాలయాల్లో అన్య మతస్థులు ఉంటున్నారు, వాళ్ళని తీసేయాలి. అలాగే దేవాలయ భూములు ఇప్పుడు వేరే గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఏదో ఒక రకానికి ఉపయోగించుకుంటున్నారు. తర్వాత వచ్చేసరికి దేవాలయం నుంచి వచ్చే డబ్బులు వేరే కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. ఇలా ఒక పది రకాల డిమాండ్స్తో మేము మేము రేపు అక్కడ సభ చేస్తున్నాము. వీటిలో ప్రత్యేకంగా ప్రతి ప్రతి కుటుంబం నుంచి ప్రతి హిందువు కదిలి రావాలి. ఎందుకంటే మన ధర్మం నిలబడాలంటే హిందువులందరూ సంఘటితం అవ్వాలి. ఇక్కడ కులం అనేది అసలు లేనే ఉండకూడదు. ఏ కులం కాదు, మనం కులం అనేది ఇంటి లోపలే ఉండాలి. ఇంటి గడప దాటితే మనం అందరం హిందువులనే ఏకం కావాలి. ఒక ముస్లిం ఒక మహమ్మదీయుని మీద ఒక దెబ్బ పడితే వాళ్ళు వంద మంది వస్తారు. కానీ మన హిందువుల్ని ఎవరైనా కొడుతున్నా మనకెందుకులే, మనోడు కాదులే, వాడు మనోడు కాదని ఈ యొక్క ఆలోచన విధానం మారాలి పూర్తిగా. ఇలాంటివన్నీ మనకి దాదాపుగా క్రైస్తవ మతం చూస్తే వాళ్ళు ఏ సభ పెట్టినా సరే కొన్ని వేల మంది వస్తున్నారు. కానీ మన హిందువులు చాలా మొద్దు నిద్రలో ఉన్నారు. ఎంత మొద్దు నిద్ర అంటే మనం పదికి వంద సార్లు చెప్పినా సరే రావట్లేదు. ఈ ఈ యొక్క విధి విధానాలు తర్వాత మన హిందువులు ఆలోచన విధానాలు అన్నీ మారి మనం అందరం సంఘటితం అయ్యి మన హిందూ జాతిని, మన ధర్మాన్ని నిలబెట్టుకోవాలి. ఈ నిలబెట్టుకోవడం కోసం మా వంతుగా ఈ ఈ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రేపు జనవరి ఐదో తారీఖున విజయవాడలో భారీ బహిరంగ సభ పెడుతున్నాం. తప్పకుండా మీ మంగమూరు నుంచి కనీసం వంద మందిని తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. జై హింద్, జై శ్రీరామ్.
మరి జై హింద్, జై శ్రీరామ్.
బస్సు సౌకర్యం ఉన్నది.
మరి ఇంకొక చిన్న ప్రశ్న అండి. ఇప్పుడు మీ సభకు వచ్చారు, అంటే ఊరు నుంచో గ్రామం నుంచో మీ సభకు వచ్చారు, బాగా హిందూ ధర్మం గురించి తెలుసుకొని నా వంతు నేను ఒక గంట అయినా చేయాలి, ఒక రోజులో నాకు ఎంతో కొంత సమయం కేటాయించాలి అని దేనికో దానికోసం పోరాడుతుంటారు. ఇక్కడ ఏదన్నా మైక్ పెట్టే అంశం, రకరకాల అంశాల్లో పోరాడుతుంటారు. అలాగా పోరాడే సందర్భంలో మీ నుంచి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది? అంటే
తప్ తప్పకుండా అండి. మంగమూరు గ్రామంలో మీకు మన హిందువులకి ఎటువంటి కార్యక్రమం జరిగినా మేము వెనకుండి మీకు ఎటువంటి సపోర్ట్ కావాలంటే అటువంటి సపోర్ట్ ఇస్తాం. ఆర్థిక పరంగా సపోర్ట్ కావాలన్నా, లేదంటే ఏదన్నా వస్తువు పరంగా సపోర్ట్ కావాలన్నా, ఎటువంటి విషయాలైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళైనా, ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సభ్యులైనా మీకు తప్పకుండా మా సపోర్ట్ ఉంటుంది. మీకు ఇక్కడ నుంచి మీరు మంగమూరులో ఏ కార్యక్రమం జరిగినా మమ్మల్ని ఇన్వైట్ చేయండి, తప్పకుండా మేము వస్తాము.
అంటే
మీ గ్రామంలో జరిగే ప్రతి కార్యక్రమంలో మేము పాల్గొంటాము.
అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళేమో యాభై మంది ఉంటారు, మన వాళ్ళు కనీసం ఒక ఐదు మంది కూడా ఉండని పరిస్థితి. కానీ పోరాడాలనే ఇప్పుడు మా చిరంజీవి గారు ఉన్నారు, ఊర్లో ఎవరు చేయకపోయినా ఆయన పూనుకుంటాడు. అదేవిధంగా నేను మా ప్రజల కోసం అడిగాను, మా గ్రామస్తుల కోసం ఈ ప్రశ్న అడిగాను.
ఏం పర్లేదండి, మన హిందువులు ఇప్పుడిప్పుడే చైతన్యవంతులు అవుతున్నారు, తప్పకుండా వస్తారు. ఇంకో క్వశ్చన్ అడిగారు మీరు, వాళ్ళు యాభై మంది ఉంటారు, మన వాళ్ళు పది మందే ఉంటారని. మన హిందూ ఒక్కొక్కరికి వాళ్ళకి కండబలం ఉంటే మనకు బుద్ధి బలం ఉంటుంది, మనకు ఆత్మబలం ఎక్కువ. కాబట్టి మనం వాళ్ళు వంద మందితో మన పది మంది సమానమే. అయినా సరే మీరు అన్నట్టు మంచి క్వశ్చన్, మన వాళ్ళు యాభై మంది కాదు వంద మంది కూడా రావాలి పిలిచినప్పుడు. కానీ ఆ ఆలోచన విధానం మారుతుంది, ఇప్పుడిప్పుడే చైతన్యవంతులు అవుతున్నారు.
ఏంటంటే ఒక చర్చి ఒక చర్చి పా చర్చికి వెళ్ళే వ్యక్తి ఏదన్నా చిన్న విషయం జరిగితే వాళ్ళ వాళ్ళకి మెసేజ్లు పంపంగానే వాళ్ళు పది మంది వస్తున్నారు.
అవునవును.
కానీ ఏదన్నా నాకు గుడి పరంగా ఏదన్నా అన్యాయం జరిగిందంటే నేను ఎవరితో చెప్పుకోవాలి? ఈరోజు మీటింగ్ జరిగింది, మీటింగ్కి వచ్చేసాం, ఏదో విన్నాం, ఉద్రిక్తం అయ్యాం, ఏదన్నా అన్యాయం అనిపిస్తే మాట్లాడాం, నా ఒక్కరిది సరిపోదు కదా. అప్పుడు ఈ విశ్వ హిందూ పరిషత్కి కానీ మేము కాంటాక్ట్ అయ్యి మీ ప్రోద్బలంతో అక్కడ ఏదన్నా జరిగినప్పుడు
తప్పకుండా అండి, తప్పకుండా మీకు మ మీకు అన్ని విధాలుగా సహకరిస్తాము.
అన్ని అన్ని విధాలా సహకరిస్తాం.
అదే.
చెప్తున్నాం కదా, మనుషులు కావాలంటే మనుషులు, వస్తువు కావాలంటే వస్తువు, ఆర్థికంగా అంటే ఆర్థికంగా, ఏ విధంగా అయినా మేము సపోర్ట్ ఇస్తాం. మీకు ఈ గ్రామంలో జరిగే ప్రతి విషయానికి మేము సపోర్ట్ ఇస్తాం, తప్పకుండా వస్తాం.
Thank you
RSS విశ్వ హిందూ పరిషత్ రెండు కలిపి.
Thank you అండి, ధన్యవాదాలు.
అడిగిన ప్ర ధన్యవాదాలు.
ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళకూడదని ఎవరు అనలేదు, మన వాళ్ళు హిందువులు.
అది కాదు, ఒకప్పుడు నేను ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు నేను నేను మీకు వాదన పెట్టేవాడిని కాదు, ఎవరు నాకు అన్నీ ఒకటే.
లేదు అదే లేదు,
కానీ మీరు దేశంలో తిరిగేవాళ్ళు కాబట్టి తెలుసుకోవడం కోసం మిమ్మల్ని అడిగి నేను అడుగుతున్నా, నాకు తెలిసి మీకు చెబుతున్నా.
అవునవును, మంచి మాట చెప్పారు మీరు.
ఇప్పుడు గౌతమ్ బుద్ధుడు ఉన్నాడు, రాజే కదా.
ఉమ్.
మారే కింద అంటే మారే
మన
విశ్వవిద్యాలయం కానీ చెప్తే అంతా రాదు.
అదే నేను అదే అన్నాను, మనకి ఒంగోలు దగ్గర ఇంత అంటే ఈ రోజు దాదాపు రెండు నెలలైంది కార్యక్రమం పెట్టి, హైందవ శంఖారావం ప్రోగ్రామ్ మొదలు పెట్టి రెండు నెలలైంది కనీసం. రెండు నెలల నుంచి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే జై హింద్.
చదువుతారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒకసారి మా ఫోన్
ఫోన్ నెంబర్ చెప్పండి.
చేసుకుంటున్నారు, మీరే ఫండ్స్ తెచ్చుకుంటున్నారు, మీరే ఎలా చేస్తున్నారు చేస్తున్నారు. దీనిలో ఉన్న ఏదో ఒక రూపాయి వస్తే రెండు రూపాయలు వచ్చిందో ఈ కార్యక్రమానికి ఏదో ఉపయోగించుకుంటున్నారు.
సరే బాలాజీ.
అలాగా పెద్ద పెద్ద టెంపుల్స్ తిరుపతి, శ్రీశైలం, పెద్ద పెద్ద అన్ని సింహాచలం, ఇలా ఏవైతే టెంపుల్స్ ఉంటాయి దేశం మొత్తం మీద కా ఇవన్నీ టెంపుల్స్లో వచ్చే డబ్బులన్నీ గవర్నమెంట్ తీసుకుంటుంది.
ఇచ్చాడు ఇచ్చాడు రాత్రి.
అది
దాన్ని తీసుకోకుండా మనం మీలాగా ఎవరైతే అక్కడ ఉంటారో కదా ధార్మిక ట్రస్ట్ మెంబర్స్, వాళ్ళు ఉపయోగించాలి,
దానికే ఉపయోగించాలి. గుడికి సంబంధించిన ఏ కార్యక్రమం ఉంటే దానికే, లేదా గుడి డెవలప్ అయిన స్థలం కావచ్చు,
దానికి ఉపయోగించాలి.
అసలు వాళ్ళ శాలరీస్ ఎంత?
ఆశ్రమం కావచ్చు.
గుడి తరఫున ఎవరికైనా చేయొచ్చు.
అది
పురోహితులకు ఐదు వేలు పదివేలు, వాళ్ళకేమో లక్షలు లక్షలు.
అది
ఉమ్.
కాబట్టి ఈ దాన్ని తీసేయాలని మన ప్రయత్నం.
ఈ రోజుల్లో రోజుకి ఐదు వందలు కూలి లేని పంతులు గారు రారు,
ఆ.
రారు.
పదిహేను వేలు. కానీ ఇక్కడ నాకు ఇచ్చే స్తోమత లేక మూడున్నర ఏళ్ళు ఇస్తుంది.
అదే
ఆయన నేను మనమే చూసుకుంటాము, ఆయన వచ్చి నైవేద్యం పెట్టిపోతాడు.
అది అలా ఎందుకు జరగాలి?
అదే నైవేద్యం పెట్టాలి.
మీరు పని చేసే వాళ్ళకి మీకు మీకు కావాల్సిన జీతం మీకు ఇచ్చి వాళ్ళకి మసీదులకి దానికి చర్చిలకి డబ్బులు
అదే
మన డబ్బులన్నీ మరి మసీదులకి,
ఇస్తున్నా మనం తీసుకెళ్ళి ఆ,
అదే.
చర్చీలకి ఒక నెల నెల జీతం.
నాలుగు లక్షల ఎకరాలు ఉంటే రెండు లక్షల ఎకరాలు అవటం ఏంది?
గవర్నమెంట్ ఎంప్లాయీకైనా ఒక నిమిషం, గవర్నమెంట్ ఎంప్లాయీ కన్నా ఫస్ట్ తారీఖు జీతం లేట్ అవుతాయి, కానీ చర్చిలో పాస్టర్ మాత్రం ఫస్ట్ తారీఖు లేట్ అవ్వదు.